Duvvada వాణిపై పోలీసులకు ఎమ్మెల్సీ శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. వాణి ఆమె అనుచరుల్ని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. వాణి తన అనుచరులతో కలిసి తన మీద హత్యాయత్నానికి ప్రయత్నించిందని, వాణిని వెంటనే అరెస్ట్ చేసి తనకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు Duvvada Srinivas. సో మీరు చూస్తున్నారు స్క్రీన్ పై పోలీసుల్ని కలిసి కేసు నమోదు చేయాల్సిందిగా ఆయన కంప్లైంట్ చేస్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. ఇద్దరికిద్దరు ఇప్పుడు కంప్లైంట్స్ చేసుకున్నారు. అర్ధరాత్రి నుంచి టెక్కల్లో ఒక హైడ్రామా నడుస్తోంది. చాలా మంది విడివిడిగా అంటే ఎవరు ఏం తప్పు చేశారు అనేది బయట టాక్ కూడా మొదలైపోయింది. Duvvada Srinivas తప్పు చేస్తున్నాడా, అతని వైపు నుంచి వాదన ఎలా ఉంది, లేక వాణి తప్పు చేస్తుందా, తన కూతుళ్లకు సంబంధించి కూడా చాలా మంది చూస్తున్నారు. కన్న తండ్రి కోసం కూతుళ్ళు కూడా చేస్తున్న పోరాటాన్ని కూడా జనాలు గమనిస్తున్నారు. ఏం జరుగుతుందా అనేది అర్ధరాత్రి నుంచి ఒక హైడ్రామా గమనింది. ఎస్, ఇద్దరికి ఇద్దరు కంప్లైంట్స్ చేసుకున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. పోలీసుల్ని కలిసి దువ్వాడ ఇంటి దగ్గరే కూతురు భార్య ఆందోళన చేస్తున్నారు. ఇంట్లోకి వెళ్లేందుకు కట్టర్తో డోర్ కట్ చేసి ధ్వంసం చేసి లోపలికి వెళ్లారు. దీంతో ఒక్కసారిగా తనపై అటాక్ కి దిగారంటున్నారు Duvvada Srinivas. తనపై అటాక్ దిగారని వాణి అదేవిధంగా కూతురు కూడా కంప్లైంట్ చేశారు. సో వాణి హైందవిని అరెస్ట్ చేయాలని ఇటు Duvvada Srinivas పోలీసులకు కంప్లైంట్ ఇస్తున్న దృశ్యం కూడా మనకు కనిపిస్తోంది.